డబుల్ వేనే సార్. ఇప్పుడు నేను ఇక్కడ వరకు డబుల్ వేనే, అటు మళ్ళీ మీ యొక్క మన టౌన్లో ఫోర్ వేస్ ఉన్నాయి కదా సార్.
ఈ బండ వరకు డబ్బులు
ఆ, ఇక్కడ వరకు.
ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలో ఎల్లారెడ్డి చెరువుని మరి మా నాయకులతో పాటు అందరం కలిసి ఈరోజు డి గారు మరి ముఖ్యమైన అధికారులం అందరం కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. మరి ఈ- ఈ చెరువు ఎల్లారెడ్డి చెరువు అనేది చాలా ప్రాముఖ్యమైన చెరువు. గత ఇది ఎల్లారెడ్డికి ఒక ఒక మ- ముఖ్యమైన ప్రదేశాన్ని తయారు చేయాలి. ఎల్లారెడ్డిలో ప్రజలకు ఈరోజు వాకింగ్ పోవడానికి కానీ పిల్లలకు ఆడుకోవడానికి కానీ జాగా లేకుండా అయిపోయింది. కనుక ఈ ప్రాంతాన్ని సుందరీకరించి దీన్ని ఒక ట్యాంక్ బండ్ లాగా తయారు చేసి పొద్దున పూట ఎల్లారెడ్డి ప్రజలందరికీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల మండల ప్రజలకు కూడా వాళ్ళకి వాకింగ్ ట్రైల్స్ క్రియేట్ చేసి వాళ్ళకి పెట్టేసి ఒక పార్కును కూడా సుమారు రెండు నుంచి మూడు ఎకరాల పార్కును కూడా ఈరోజు సర్వే చేయడం జరిగింది. మరి అధికారులు కూడా డి గారు, మరి మిగతా అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ గారు, మరి మున్సిపల్ చైర్మన్, మరి మిగతా అందరం కూడా ఇక్కడికి రావడం, నాయకులం అందరం, మండలాధ్యక్షులు, మరి ముఖ్య నాయకులు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి దీన్ని తొందరలోగానే చేస్తే ఎల్లారెడ్డి ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ ఒక మంచి సుందరీకరణమైన ట్యాంక్ బండ్ను తయారు చేయాలి. ఒక స్వచ్ఛమైన వాతావరణాన్ని పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు కూడా కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వం ఈరోజు సంకల్పించింది. మరి దీన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద, కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ కింద ఒక కంపెనీతో మాట్లాడి సుమారు నాలుగు నుంచి ఐదు కోట్ల వరకు దీని ఎస్టిమేషన్ కూడా రావడం జరిగింది. మరి పార్క్ కూడా తయారు చేసి పిల్లలు ఆడుకోవడానికి పార్కు, పెద్దలకు కూడా పొద్దున పూట వాకింగ్ చేసుకొని కూర్చోవడానికి కూడా కిలోమీటర్న్నర బండు కూడా వాకింగ్ ట్రైల్స్ పెట్టడం జరుగుతూ ఉందని చెప్పేసి ఈరోజు ఈ ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని సందర్శించడం మరి తప్పకుండా ఎల్లారెడ్డికి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని చెప్పి ఆశిస్తాం.